Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫ్యామిలీ మొత్తం పాము పుట్ట దగ్గరే ఉంటారు. అందరూ నాగదేవతని ప్రార్థించగానే ఇక పాలు లక్ష్మి మనీష అక్కడ పెట్టక ముందే నాగదేవత బయటికి వచ్చేస్తుంది. అది చూసి మనీష దేవయానితో, ఇదేంటంటే ఈ పాము మరి పాలకి ముఖం వాచిపోయిన దానిలాగా అప్పుడే బయటికి వచ్చేసింది ఏంటి అని అడుగుతుండగా, ఏంటి మనీషా అది అది దేవతా సర్పం, అలా మాట్లాడకూడదు, దేవతా సర్పం పైనే జోక్సా అని అంటుండగా, మన మాటలన్నీ వినేసిందంటారా అని మనీషా అడుగుతుంటుంది. ఏమో అసలే పాము చెవులు చాలా పవర్ఫుల్ అంటారు అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక దీక్షితులు గారు అక్కడ పెట్టండమ్మా పాలు అనగానే లక్ష్మి మనీషా పాలని అక్కడ పెడతారు. ఇక పాము కిందికి దిగి వస్తుంది. లక్ష్మిని మనీషాని మార్చి మార్చి చూస్తూ లక్ష్మి పెట్టిన పాలని మనీషా పెట్టిన పాలని చూసి మనీషా పాల వైపు తిరుగుతుంది. ఇక దాంతో అరవింద, జాను, వివేక్ టెన్షన్ పడుతూ ఉండగా ఇక మనీషా దేవయాని మాత్రం సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు మనీషా ఏకంగా దేవతా సర్పాన్నే కాకా పట్టడానికి ట్రై చేస్తుంది. ఇక బ్రతిమిలాడుతూ ఉంటుంది మనీషా, నీకు ఇంకా పాలు పోస్తాను, నా పాలే తాగు అని మనీషా కాకా పడుతూ ఉండగా ఇక ఆ దేవతా సర్పం ఒక్క చూపు చూసి ఇక లక్ష్మి వైపు తిరిగి లక్ష్మి పెట్టిన పాలని తాగేస్తుంది. ఇక దాంతో లక్ష్మి, అరవింద, జయదేవ్ నందన్, జాను, వివేక్లు సంతోషపడుతుండగా దేవయాని, మనీషా, మిత్ర షాక్ అవుతూ ఉంటారు. ఇక దీక్షితులు గారు ఇలా అంటుంటారు, అమ్మా ఆ నాగదేవత అనుగ్రహం కూడా నీకే ఉంది తల్లి అని అంటుండగా ఇక అరవింద ఏమంటారు, అమ్మవారి అనుగ్రహంతో పాటు నాగదేవత అనుగ్రహం కూడా లక్ష్మికే ఉంది. ఇప్పుడు మిత్ర పక్కన హోమంలో లక్ష్మి మాత్రమే కూర్చుంటుంది అని అంటుండగా ఇక ఆ మాట చెప్పాల్సింది మీరు కాదు మిత్ర ఆంటీ అని అంటుంటుంది మనీష. ఇక చెప్పరా మిత్ర, ఇప్పటికైనా లక్ష్మిని నీ పక్కన హోమంలో కూర్చొనివ్వు అని అరవింద అంటుంటుంది. ఇక వెంటనే లక్కీ కూడా, అవును డాడీ, లక్ష్మి అమ్మ హోమంలో మీ పక్కన కూర్చోడానికి ఒప్పుకోండి అని అనగానే మీ ఇష్టం ఉన్నట్టు చేయండి అని మిత్ర అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తాడు. ఇక లక్ష్మి మిత్ర కలిసి హోమం చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని అలా చూసి అరవింద, జయదేవ్ నందన్లు సంతోషపడుతూ ఉంటారు. పెళ్లి పీటల మీద మాత్రమే వీళ్ళిద్దరిని ఇలా చూసాం, ఇప్పుడు మళ్ళీ ఇన్నాళ్ళకి ఇలా చూసే ఛాన్స్ వచ్చింది, చాలా సంతోషంగా ఉందండి అని అరవింద అంటుండగా అవును అని జయదేవ్ నందన్ అంటుంటాడు. ఇక వివేక్ జానులు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. జాను ఇలా అక్క బావ కలిసి హోమం చేస్తుంటే పండగలా ఉంది అని జాను అంటుండగా మనం కూడా తొందరలోనే పెళ్లి పీటల పైన అలా పక్క పక్కన కూర్చోబోతున్నాం అని వివేక్ అంటుంటాడు. ఇక మనీష దేవయానితో ఇలా చూడడానిక ఇంత దూరం వచ్చింది అని అంటుండగా దేవయాని హోమంలోనే కదా లక్ష్మి కూర్చుంది, పెళ్లిపీటల మీద కాదు కదా అని అంటుండగా రెండుసార్లు ఆల్రెడీ కూర్చుంది కదా అని మనీష అంటుంటుంది. ముచ్చటగా మూడోసారి నువ్వే కూర్చుందు కానీ ఆగు అని దేవయాని మనీషాని అంటుంటుంది. మరోవైపు లక్ష్మి హ్యాపీగా మిత్రతో కలిసి హోమం చేస్తూ ఉంటుంది. ఇక దిగ్విజయంగా హోమం పూర్తవుతుంది. అప్పుడు పంతులు గారు ఇలా అంటుంటారు, ఇన్ని హోమాలు చేశాను కానీ ఎంత ప్రశాంతంగా, ఎంత ఆహ్లాదంగా, ఇంత దిగ్విజయంగా ఏ హోమం కూడా పూర్తి కాలేదమ్మా, చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటారు దీక్షితులు గారు. ఇక పిల్లలకి గండాలు తప్పినట్టే కదా అని దేవయాని మనీషాని చూస్తూ ఇక అరవింద అడుగుతూ ఉండగా ఇక గండాలు తప్పవమ్మా, లక్ష్మి జాతకంతో పాటు ఈ హోమ బలం కూడా లక్ష్మి జాతక బలానికి తోడవుతుంది అని అంటూ ఉండగా మిత్ర కోపంగా లేచి ఆ కంకణాన్ని అక్కడే తింపి పడేసి కోపంగా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక ఇంటికి రాగానే జాను ఏదో వర్క్ చేసుకుంటూ ఉండగా వెనకాల నుండి వివేక్ చిన్న చిన్న రాళ్ళని జానుపై విసిరేస్తూ ఉంటారు. రెండు మూడు రాళ్ళకి జాను ఓపిక పట్టి మూడో రాయికి తనకి తెలియకుండానే తన రూమ్లోకి వెళ్ళిపోతుంది జాను. ఇక ఏంటి నన్ను రాళ్లతో కొడతావా అని వివేక్ పై పైకి వస్తూ ఉండగా ఇక అది కాదు, అవి ప్రేమరాళ్ళు, నీపై ప్రేమని వ్యక్తం చేస్తున్నాను అని అంటూ ఉంటాడు వివేక్. రాళ్లతో కొడుతూ అలా అంటావా నన్ను అంటూ అంటూ మీది మీదికి జాను వెళ్తూ ఉండగా వివేక్ స్లిప్ అయి బెడ్ పైన పడిపోతాడు. ఇక జానుని కూడా తన మీదికి లాక్కుంటాడు. Thank you Janu, అడగని గిఫ్ట్ ఇచ్చినందుకు అని అంటుండగా నేనేం నీకు గిఫ్ట్ ఇవ్వలేదు, నువ్వే నన్ను లాగేసుకున్నావు అని అంటూ ఉంటుంది జాను. ఇక ఏదైతేందేంటి, నాకు చాలా హ్యాపీగా ఉంది, నా మీద నువ్వు పడ్డావు అని అంటుండగా పెళ్ళి కాని వాళ్ళు ఇలా చేయకూడదు తప్పని నీకు తెలీదా? ఒకవేళ నీ పక్కన కూర్చున్నందుకే మీ అమ్మగారు నన్ను అంతలా తిట్టారు, ఇప్పుడు గనక చూసుంటే నా పెళ్లి చేసేవారు అని అంటూ ఇక పక్కకి తిరగగానే వివేక్ అక్కడే దేవయానిని చూసి షాక్ అవుతారు. ఇక జాను కూడా చూసి షాక్ అవుతూ హడావిడిగా పైకి లేస్తుంది. ఇక అత్తయ్య నేనేం కావాలని చేయలేదు, మీ అబ్బాయే అని అంటుండగా నువ్వు బయటికి వెళ్ళు అని దేవయాని అంటుంటుంది. ఇక జాను మనసులో అమ్మో పెద్ద గొడవ చేస్తుంది అనుకుంటే ఇంత సింపుల్గా వదిలేసిందేంటి అని అనుకుంటూ అక్కడి నుండి జాను వెళ్ళిపోతుంది. ఇక వివేక్ వెళ్ళిపోబోతూ ఉండగా ఇక దేవయాని నువ్వుండరా, ఏం చేస్తున్నావు అసలు అని అడుగుతుండగా ఇదొక హఠాత్ పరిణామం అమ్మ అంతే అని అంటూ ఉంటాడు. ఏంట్రా ఇది అని అంటుండగా అమ్మ ఇప్పుడైతే గొడవ చేయకు, గొడవ చేస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటూ దేవయానికి రివర్స్లో పంచిచ్చి వివేక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అక్కడికి మనీషా వస్తుంది. ఏంటంటీ అని అడుగుతుండగా ఫస్ట్ టైం నా కొడుకు నాకు ఎదురు తిరిగాడు అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక ఏంటి ఆ జానుని పెళ్లి చేసుకుంటానంటున్నాడా అని అడుగుతుండగా డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా అదే మాట చెప్పాడు అని అంటూ ఉంటుంది దేవయాని. అంటే జాను తొందరలో మీ కోడలు కాబోతుందన్న మాట అని అంటూ ఉండగా ఆ మాట మాత్రం అనకు, నేను అది జరగనివ్వను, ఆ జానుని చంపేస్తా అని దేవయాని అంటుంటుంది. ఏంటంటే జానుని చంపేస్తారా అని మనీషా అడుగుతుండగా శారీరకంగా కాదు మానసికంగా జానుని చంపేస్తా అని దేవయాని అంటుంటుంది. ఇక మిత్ర వర్క్ చేసుకుంటూ ఉండగా లక్కీ జున్నులు కలిసి మిత్ర రూమ్కే వస్తారు. డాడీ టూ మినిట్స్ నా కోసం టైం ఇవ్వరా అని అడుగుతుండగా జున్ను మాత్రం వద్దు డాడీ ఏదో వర్క్లో ఉన్నారు అని అంటుండగా పర్లేదు జున్ను అని అంటూ డాడీ టూ మినిట్సే అని అడుగుతుంటుంది. ఎస్ మేడం అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక ప్రతి పండక్కి నువ్వు నాకు ఒక గిఫ్ట్ ఇస్తావు కదా, అలాగే రాఖీ పండగ రోజు జున్ను నాకు ఒక ప్రత్యేకమైన గిఫ్ట్ ఇచ్చాడు. నువ్వు ఇచ్చే గిఫ్ట్స్ అన్నీ బెస్ట్, కానీ ఇది స్పెషల్ అని అంటుండగా అబ్బో అవునా, ఇంతకీ ఏం గిఫ్ట్ ఇచ్చాడేంటి అని మిత్ర అడుగుతుండగా ఇక జున్ను ఇవ్వు అని లక్కీ అంటుంది. ఇక తన చేతిలో ఉన్న పేపర్ని జున్ను మిత్రకి ఇవ్వగానే ఇక మిత్ర ఓపెన్ చేసి చూసి షాక్ అవుతాడు. ఆ పేపర్లో మిత్ర డ్రాయింగ్ ఉంటుంది. ఇక ఇది ఎవరు వేశారు అని మిత్ర అడుగుతుండగా జున్నునే వేశాడు డాడీ అని లక్కీ అంటూ ఉంటుంది. నీకు డ్రాయింగ్ కూడా వేయడం వచ్చా అని మిత్ర అడుగుతుండగా ఇక వచ్చు డాడీ అని అంటూ ఉంటాడు జున్ను. ఎవరు నేర్పారు అని మిత్ర అడుగుతుండగా ఎవరు నేర్పలేదు, నాకు బై బర్త్ వచ్చిందని అమ్మ చెప్తుంది అని జున్ను అంటూ ఉంటాడు. ఇక లక్కీ డాడీ కూడా నీలాగే డ్రాయింగ్స్ చాలా బాగా వేస్తారు అని చెప్తూ ఉంటుంది. అంటే డాడీయే నా మాస్టర్ అన్నమాట, డాడీ నుండే నాకు ఆ డ్రాయింగ్ స్కిల్ వచ్చిందన్నమాట అని జున్ను అంటూ ఉంటాడు. ఇక లక్కీ జున్నుని అప్రిషియేట్ చేయవా డాడీ అని అడుగుతుండగా జున్నుని దగ్గరికి రమ్మన్నట్టు చేయి చూపిస్తూ ఉంటాడు మిత్ర. ఇక జున్ను దగ్గరికి వచ్చి మిత్ర జున్నుపై చేయి వేసే లోపే ఇక్కడే ఉన్నారా అని అంటూ లక్ష్మి వస్తుంది. ఇక లక్ష్మి రాగానే జున్నుని మెచ్చుకునేవాడల్లా మిత్ర ఆగిపోతాడు. ఇక్కడే ఉన్నారా, భోజనం చేద్దురు పదండి అని అంటూ పిల్లల్ని బయటికి పంపించేస్తుంది లక్ష్మి. ఇక మిత్ర ఏదో డ్రాయింగ్ చూస్తున్నాడని తెలిసి జున్ను వేశాడండి, మీలాగే జున్ను కూడా డ్రాయింగ్స్ బాగా వేస్తాడు అని లక్ష్మి అంటుండగా, ఏంటి నాతో మాట్లాడాలి అనుకుంటున్నావా అని మిత్ర అంటుంటాడు. అటువంటిది కాదండి అని లక్ష్మి అంటుండగా, ఏంటి హోమంలో కూర్చున్నానని నన్ను నువ్వు భర్తగా అనుకుంటున్నావా, నా దగ్గరికి చేరాలి అనుకుంటున్నావా, అది మాత్రం అసాధ్యం అని మిత్ర వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ భోజనానికి రండి అని లక్ష్మి అంటూ ఉండగా, ఇక ఏంటి నాకు భోజనం పెట్టడం బాధ్యతగా ఫీల్ అవుతున్నావా అని అంటుంటాడు మిత్ర. కాదండి భోజనం చేస్తారు కదా అని అంటుండగా, నాకు భోజనం పెట్టాల్సిన అవసరం నీకు లేదు, నువ్వు వెళ్తే నేను డోర్ వేసుకుంటాను అని మిత్ర అంటుంటాడు. ఇక లక్ష్మి అది కాదండి అని ఏదో చెప్పబోతూ ఉండగా మిత్ర పైకి లేచి నిలబడతాడు. ఇక తప్పక లక్ష్మి బయటికి వెళ్ళగానే మిత్ర డోర్ క్లోజ్ చేసుకుంటాడు. మళ్ళీ వచ్చి ఆ డ్రాయింగ్ని చూస్తూ ఉంటాడు. డ్రాయింగ్ చూస్తూ జున్నుతో జరిగిన స్వీట్ మెమొరీస్ అన్నీ గుర్తు తెచ్చుకుంటుంటాడు మిత్ర. ఇక మిత్రకి మనీషా అసలు గుట్టు ఎలా తెలియనుంది? లక్ష్మి మిత్రాలు ఒకటి కానున్నారా? ఇక జానుని దేవయాని ఎలా అవమానించనుంది? లక్ష్మి ఏం చేయనుంది? జాను వివేక్ల పెళ్లి జరుగుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.